హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడున్నాం తెలుసా? సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడు జాంబవంతుడికి మల్ల యుద్ధం ఇరవై ఎనిమిది రోజులు ఇదే ప్లేస్లో జరిగిందండి. అదే కాదండి, జాంబవతిని శ్రీకృష్ణుడు పెళ్లి చేసుకున్నది కూడా ఇదే ప్లేస్ అండి. ఈ ప్లేస్ ఎక్కడుందంటే మన్నార్ పోలూరు, సూళ్లూరుపేట నుంచి మూడు కిలోమీటర్లు వస్తుందండి. అదే నెల్లూరు నుంచి అయితే వంద కిలోమీటర్లు ఉంటుంది. శ్రీ అలగ మల్లారి కృష్ణస్వామి దేవస్థానం అండి మన్నార్ పోలూరు. అయితే ఇప్పుడు జాంబవంతుడికి శ్రీకృష్ణుడికి యుద్ధం ఎందుకు జరిగింది, అలాగే జాంబవతిని ఈ ప్లేస్లోనే పెళ్లి చేసుకున్నారు. మీతో నేను ఆ హిస్టరీ గురించి అయితే షేర్ చేసుకుంటాను, శ్రద్ధగా వినండి ఫ్రెండ్స్. ద్వాపర యుగంలో ద్వారకాలో శ్రీకృష్ణుడు ఉండేవాడంట. శ్రీకృష్ణుడిని చూడ్డానికి ఒకరోజు నారదుడు శ్రీకృష్ణుడి ఇంటికి వెళ్ళి శ్రీకృష్ణుని చూసుకొని సాయంత్రం వరకు ఉండి మాట్లాడుకొని ఉన్నారంట. అలా సాయంత్రం అయ్యిందట. సాయంత్రం వేళలోని కృష్ణ నాకు సెలవు ఇప్పించండి, నేను ఇంటికి బయలుదేరాలి అని చెప్పారంట. వెళ్ళే ముందు నారదుడు శ్రీకృష్ణుడితో ఇలా అన్నారంట, ఈరోజు భాద్రపద శుద్ధ సవితి, ఈరోజు చంద్రుడిని చూడకూడదు అని చెప్పేసి బయలుదేరారట. అప్పుడు శ్రీకృష్ణుడు పైకి చూడకుండా గోశాలలోకి వెళ్ళారట. పాలన్నా వెన్నన్నా శ్రీకృష్ణుడికి ఇష్టం కదా, మనకి తెలిసిందే కదండి. అప్పుడు ఆ పాలు తాగబోతుంటే పాలల్లోని చంద్రుణ్ణి చూశారట. అయ్యో, ఇప్పుడు నేను చంద్రుణ్ణి చూశాను, నాకు ముందు ముందుకి ఏ నీలాప నిందలు వస్తాయో అనేసి అనుకున్నారట. అలా కొన్నేళ్ళు గడిచిందట. అప్పుడు అదే ఊర్లోని సత్రజిత్తు అనే రాజుగారు ఉండేవారట. ఆ రాజుగారు సూర్య భగవాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించేవారట. ఆ రాజుగారిని భక్తి పూజలు మెచ్చుకొని ఆ సూర్య భగవానుడు సమంతకమణిని ఒక ప్రసాదంగా ఇచ్చారట. ఆ రాజుగారు మెళ్ళో వేసుకొని ఓ రోజు శ్రీకృష్ణుడి ఇంటికి వెళ్దాము, శ్రీకృష్ణుని చూడాలని ఉంది అని వెళ్ళారట. అక్కడ రాజుగారు తగ్గ మర్యాదలన్నీ శ్రీకృష్ణుడు చేశారంట. రాజుగారు ఇక నేను బయలుదేరతాను అని చెప్పి బయలుదేరుతున్నప్పుడు శ్రీకృష్ణుడు ఎలా అడిగారంట, రాజుగారండి నాకు సమంతకమణిని ఇస్తారా అని అడిగారంట. అప్పుడు అమ్మో, సమంతకమణి చాలా విలువైంది కృష్ణ, నేను ఇవ్వలేను అని తిరస్కరించారట. సరే అని చెప్పేసి శ్రీకృష్ణుడు ఊరుకున్నారట.
కొన్ని రోజుల
తరువాత రాజుగారు తమ్ముడు సమంతకమణి మెళ్ళో వేసుకొని అడవిలోకి వేటకు వెళ్ళారట. అక్కడ ఒక సింహం చూసి రాజుగారు మెళ్ళో ఉన్నది మాంసం ముక్క అనుకొని రాజుగారి మీద దాడి చేసి రాజుగారిని చంపేసి నోట్లో పట్టుకొని వెళ్తూ జాంబవంతుడు చూసి సింహాన్ని చంపేసి నోట్లో ఉన్న సమంతకమణిని తీసుకొని తన కూతురైన జాంబవతి ఆడుకోమని ఇచ్చాడంట.
ఉండంగాన.
ఆ తర్వాత సైనికులు వెళ్ళి రాజుగారు తమ్ముడు చనిపోయారని రాజుగారికి చెప్పారంట. అప్పుడు రాజుగారు సమంతకమణి కోసం శ్రీకృష్ణుడు చంపేసి ఉంటారు అనేసి అనుకున్నారంట.
రాజుగారు ఊళ్ళో చాటింపు వేశారంట, శ్రీకృష్ణుడే చంపేశాడు మా తమ్ముణ్ణి అని చెప్పేసి. అప్పుడు శ్రీకృష్ణుడికి తెలిసిందంట, ఈ నీలాప నిందలు నాకు ఎలా వచ్చాయో నాకు తెలుసు, ఆనాడు నేను పాలల్లో చంద్రుణ్ణి చూచేశాను కాబట్టి ఇలా జరుగుతుంది, ఇప్పుడు ఈ నీలాప నిందలను నేను తొలగించుకోవాలి కదా అని చెప్పి అనుకుని అడవిలోకి వెళ్ళారంట. అడవిలోకి వెళ్ళినప్పుడు జాంబవంతుడు అడుగుజాడలైతే కనిపించాయంట. ఆ అడుగుజాడల్ని కనిపెట్టుకుంటూ వెళ్తే ఒక గృహ కనిపించిందంట. ఆ గృహలోని జాంబవతి సమంతకమణితో ఆడుకుంటుందంట. అప్పుడు జాంబవతి చూసి గట్టిగా అరిచిందట. ఆ జాంబవతి అరవడం చూసి జాంబవంతుడు వచ్చి ఎవరు నువ్వు అని చెప్పి పైన దూకి దాడి చేసి గోళ్ళతో రక్కాడంట. ఆ తరువాత శ్రీకృష్ణుడికి జాంబవంతుడికిని ఇరవై ఎనిమిది రోజులు మల్ల యుద్ధం మన్నారుపోలు ఈ ప్లేస్లోనే జరిగిందటండి. ఇరవై ఎనిమిదో రోజు జాంబవంతుడు బాగా బలహీనం అయిపోయి ఏంటి నేను యుద్ధం చేయలేకపోతున్నాను అని అనుకున్నారంట. అప్పుడు ఒకటి గుర్తొచ్చిందంట, ఆనాడు రామయ్య నాకు ఒక వరం ఇచ్చారు, ఆ వరానికి నేను మీరు నాతో యుద్ధం చెయ్యండి అని నేను రామయ్యని అడిగాను. అప్పుడు రామయ్య సమయం వచ్చినప్పుడు యుద్ధం చేస్తాను అని చెప్పారు. ఇప్పుడు యుద్ధం చేస్తున్నది మీరా స్వామి అని చెప్పి చాలా సంతోషంగా ఉంది, నా కోరికను మీరు తీర్చారు కృష్ణ అని చెప్పి నమస్కరించుకున్నారంట. ఆ తర్వాత జాంబవతి అయిన తన కూతుర్ని పెళ్లి చేసుకోమని వేడుకున్నారంట. అలాగే సమంతకమణిని కూడా కృష్ణుడికి ఇచ్చేశారంట. అప్పుడు జాంబవంతిని ఇక్కడే ఈ ప్లేసులోనే పెళ్లి చేసుకొని రాజుగారి దగ్గరికి వెళ్ళారంట. అప్పుడు శ్రీకృష్ణుడు సమంతకమణిని రాజుగారికి ఇచ్చేశారట. అప్పుడు రాజుగారు తప్పైపోయింది క్షమించు కృష్ణ, నా కూతురైన సత్యభామని నీవే పెళ్లి చేసుకో అని చెప్పేసి సమంతకమణిని అలాగే సత్యభామని ఇచ్చారంట. అప్పుడు శ్రీకృష్ణుడు సమంతకమణి నాకొద్దు అని తిరస్కరించి ఒక శుభ సమయంలో సత్యభామని పెళ్లి చేసుకున్నారట. అక్కడున్న ప్రజలు ఒక మాట శ్రీకృష్ణుణ్ణి అడిగారంట, స్వామి మీకైతే సాధ్యమయ్యింది, నీలాపనిందను తొలగించుకున్నారు, మాకెలా సాధ్యమవుతుంది అని అడిగితే అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నారంట, భాద్రపద శుద్ధ చవితి రోజు వినాయక చవితి పూజ చేసుకొని వ్రత కథ విని ఆ తర్వాత అక్షింతలు తలపైన వేసుకొని పొరపాటున చంద్రుని చూసినా ఏమీ కాదని అంతా మంచి జరుగుతుందని అన్నారట. ఇంతటితో కథ పూర్తయిందండి. ఇప్పటికీ కూడా మన్నార్పోలు గుడిలోని శ్రీకృష్ణుడికి, జాంబవతికి, సత్యభామకి పూజలు అనేవి అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. హరే రామ హరే రామ కృష్ణ కృష్ణ హరే హరే.